తల్లిదండ్రులు మీకే ఇది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పటి వరకు మీ పిల్లలు కనుక ప్రభుత్వ పాఠశాలలో చదివి సర్లే మంచి చదువు చదివిద్దాంలే, మన పక్కన పిల్లలంతా ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారులే, మన పిల్లలు మాత్రం ఫీజు కట్టకుండా ఫ్రీ పాఠశాల ఎందుకులే అనుకొని ప్రైవేట్ స్కూల్లో మారిస్తే బాగుంటుంది కదా అనే ఆలోచన మీకుంటే కనుక ఈ సంఘటన గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. సర్కారు వారి బడులు మనకి పడవు, అలాంటి వాళ్ళు ఇది వినాలి. ఇక ఒక ప్రైవేటు పాఠశాల నిర్వహణ పద్ధతులపైన తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేసిన సంఘటన ఇది. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న విధంగా తగిన కారణం లేకుండా ఓ విద్యార్థిని ఉన్నపళంగా స్కూల్ నుంచి బయటకు పంపించేసిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. సమీర్ అనే 9వ తరగతి విద్యార్థికి ఎదురైన అపూర్వమైన సంఘటన ఇది. ప్రభుత్వ పాఠశాల నుంచి మూర్తి అనే ప్రైవేటు పాఠశాలకు మారాడతను. మున్ముందు మంచి చదువుల కోసం తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో అడ్మిషన్ చేయించారు. నెల రోజులు కాకముందే అప్రతిష్ట కలిగే పరిణామాలు ఎన్నో ఎదురయ్యాయి అతనికి. ఉపాధ్యాయులు సమీర్ పట్ల చాలా అప్రమత్తంగా వ్యవహరించకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఇతని ఈ పాఠశాలకు అనర్హుడు అనే అభిప్రాయాన్ని ఇతర టీచర్స్తో అభ్యంతరాలతో కలిపి తీసుకున్నారు. చివరికి విద్యార్థికి నువ్వు రాకూడదు ఇక్కడి నుంచి స్కూల్కి అని అల్టిమేటం జారీ చేశారు. ఈ తీరు వల్ల విద్యార్థి తీవ్ర ఆత్మ న్యూనతకు గురై మనోవేదనకు గురయ్యాడు. గతంలో ప్రభుత్వ పాఠశాలలో చదివావు కాబట్టే ఈ పాఠశాల స్థాయి నీకు తగదు అనే మాటలు పదే పదే వినిపించాయి ఆ అబ్బాయికి. ఇదే స్కూల్లో మరో విద్యార్థిని గతంలో ఇదే రీతిలో బయటకు పంపించడంతో ఆమె చదువు కూడా మానేసి కూలీ పనులు చేసుకోవడం మొదలుపెట్టిందట. ఇలా ఎంతోమంది తల్లిదండ్రులు ఆ పాఠశాల గురించి చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఇక స్కూల్పై మరిన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ పాఠశాలకు ఫైర్ సేఫ్టీ అనుమతులు లేవు, ఆటల కోసం ఏ మైదానం లేదు, పక్కనుండే మురుగు కాలువ వల్ల వర్షాకాలంలో అనారోగ్య సమస్యలు. ఇన్ని ఉన్నా కూడా వీళ్ళ తీరు మాత్రం సర్వత్రా విమర్శలకు తావిస్తోంది. అంతేకాదు, నైపుణ్యం లేని, అర్హత లేని వ్యక్తులే ఉపాధ్యాయులుగా ఉన్నారు. విద్యాశాఖ అధికారులు ఈ విషయంపై పట్టించుకోకపోవడం వెనుక స్కూల్ యాజమాన్యం నుంచి ముడుపులు అందుకుంటున్నారు అనే ఆరోపణలు కూడా వస్తున్నాయి. మరి ఈ ఘటనపై బాధిత విద్యార్థి తల్లిదండ్రులు కూడా స్పందించారు. విద్యారంగాన్ని ఇలా వ్యాపారంగా మార్చి విద్యార్థుల్ని అపహాస్యం చేస్తూ అమానుషంగా ప్రవర్తించడం బాధాకరం అంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి ఈ ఘటనపై తగిన విచారణ చేపట్టాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. మరి ఇలాంటి సంఘటన మీకు ఎప్పుడన్నా ఎదురైందా? అసలు మీ చుట్టుపక్కల వాతావరణంలో ఎలాంటి స్కూల్స్ ఏమన్నా ఉన్నాయా? స్కూల్కి పంపించాము అంటే విద్యార్థి భవిష్యత్తు బాగుండాలి అని అందరూ ఏ ప్లస్లు ఉంటే వాళ్ళు చదివించేది చెప్పేది ఏముండదు. సి క్యాడర్లో ఉన్న వాళ్ళని కూడా ఏ క్యాడర్లోకి తేగలిగేవాడే ఉపాధ్యాయుడు. మరి ఇలాంటి ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు? మీకు తెలిసిన అలాంటి ఆదర్శవంతమైన ఉపాధ్యాయులు ఉంటే కనుక మెసేజ్ చేయండి.